రైతు సోదరులకు నమస్కారం. నా పేరు గోపి. నేను క్రిస్టల్ కంపెనీలో టెరిటరీ సేల్స్ మేనేజర్గా చేస్తాను. ప్రజెంట్ మనము చూస్తున్న వెరైటీ క్రిస్టల్ కంపెనీ వారి CCH 03 అనే రకము. దీని పంటకాలం వచ్చేసి 150 రోజుల పంటకాలం అండి. క్రాప్ తొందరగా వస్తుంది. తీసి మనం ఇంకో రెండవ పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కాయ సైజు పెద్దగా ఉండి మీ ఖాతా చూడండి, ఇట్లా జడ ఖాతా లెక్క దగ్గర దగ్గర వస్తుంది. జడ కాపు ఉండి దగ్గర దగ్గర ఖాతా వస్తుంది. దాంతోపాటు పిక్కింగ్ కూడా ఈజీగా ఉంటుంది. మీకు రైతులు కూలీలు కూడా తీయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇట్లా తీయగానే రెండేళ్లతో మొత్తం వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి ఒక పాయలో 7 నుంచి 8 నుంచి 9 గింజలు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 గింజలు. పత్తి వజన్ వచ్చేసి దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పటికీ ఆల్రెడీ 4 క్వింటాల పత్తి ఏరడం జరిగింది రైతు. చూడండి, ఇప్పటికి కూడా ఏ రోగం లేదు. అందుకే సకింగ్ పేస్ట్ తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంది. కాబట్టి మన రైతు సోదరులకు చెప్పే ఏంటంటే, మీరు క్రిస్టల్ కంపెనీ వారి CCH 03 అనే రకాన్ని వాడి అధిక దిగుబడులను పొందగలరని కోరుచున్నాము. నమస్కారం.
నమస్కారం సార్, నా పేరు జోయిన్ లింగం, మాది సదాశివనగర్ మండలం, కామారెడ్డి జిల్లా. నేను క్రిస్టల్ వారి CCH 03 అనే రకాన్ని వేశాను. ఒక 2 ఎకరాల్లో వేశాను. బాగుంది సార్, చాలా బాగుంది. కాయలు ఎక్కువగా ఉన్నాయి. మరియు దీని కాయ సైజు కూడా పెద్దగా ఉన్నది సార్. దగ్గర దగ్గర కాయలు దగ్గర దగ్గర ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. కూలీలు కూడా అన్నారు బరువు ఎక్కువ ఉంది, చాలా బరువు ఉందని. ఒక 4 క్వింటాల దాకా అవుతుండొచ్చు, ఇంకా కూడా అవుతుంది సార్. 12 క్వింటాల దాకా దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది సార్. రోగాలు కూడా తట్టుకునే శక్తి కొద్దిగా ఎక్కువగానే ఉంది సార్. ఒక 2-3 సార్లు స్ప్రే చేశాను నేను అంతే. కాబట్టి CCH 03 అనే రకాన్ని నా తోటి రైతులకు, నా పక్క రైతులకు కూడా వేయాలని నేను చెప్పాను సార్. వాళ్ళు కూడా చాలా బాగుంది, వేస్తామని చెప్పారు. ధన్యవాదాలు.
నా పేరు చదువు సాయిరెడ్డి. దీని యొక్క స్పెషల్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు ఎర్లీగా రావడం జరుగుతుంది. మళ్ళీ దీనికి ఆకు మీద నువ్వు ఉండడం వల్ల కూడా దోమ శాతం తక్కువ ఉంటుంది వాళ్ళకు. దానివల్ల పురుగు మందుల ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది ఎర్లీగా రావడం వల్ల ఎర్ర గులాబీ రంగు పురుగును కూడా తప్పించుకునే గుణం ఉంది దీనికి. మళ్ళీ కాయ వచ్చేసి 5 పచ్చల వరకు ఉంటున్నాయి. 70 నుంచి 80% వరకు కాయలు 5 పచ్చల కాయలు ఉండడం వల్ల రైతుకు దిగుబడి ఒక ఎకరానికి సుమారుగా 3 నుంచి 5 క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఇందులో. కాబట్టి దీన్ని రైతులు కూడా చాలా వరకు ఇష్టపడుతున్నారు. దీన్ని తీసే కూలోళ్ళు కూడా చాలా వరకు పత్తి తీయడం ఈజీగా ఉండడం వల్ల, అలక రావడం వల్ల వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చాలా మంది మేము ఇదే పెడదామనే ఆలోచనలో ఉన్నారు.
నా పేరు భాష హనుమంతరావు. మాది 75 తాళ్ళూరు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. గిట్లవారిది 03 ఒక ఎకరం వేసాను. ఇప్పుడు 5 క్వింటాలు తీశాను. ఇంకా 15-14 దాకా అయిద్ది అనుకుంటున్నాను. ఇది కూడా సన్నాకు నూగుంటుంది ఆకు మీద, దోమకి నల్లికి తట్టుకుంటుంది, తీయటానికి కూడా బాగుంటుంది. 7 వర్షాలు తక్కువైనా నాకు బాగానే పెరిగి బాగానే కాసింది. మనం రైతులు వేసుకోదగిన విత్తనం ఇది.
రైతులందరికీ నమస్తే అండి. నా పేరు ఉపేంద్ర. నేను గుంటూరు జిల్లాలో క్రిస్టల్ కంపెనీ తరఫున టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. CCH 03 అనే వెరైటీని వీరు విత్తుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం గమనిస్తే దీని క్యారెక్టర్స్ గమనిస్తే ఇది పెద్ద కాయ వచ్చి జడకాపు వచ్చి ఎక్కువ బరువు ఉండడమే కాకుండా అధిక దిగుబడినిచ్చే వెరైటీ అండి. దీనికి ఉన్న మెయిన్ ప్రధాన లక్షణం ఏంటంటే ఇది వర్షాధారానికి కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇది ఈ రోజు మనం గమనించినట్టయితే గుంటూరు జిల్లాలో చాలా మటుకు వర్షాలు తక్కువ ఉన్నాయి. అయినా కానీ ఇప్పుడు మనం ఈ ఫీల్డ్లో ఆల్రెడీ 5 క్వింటాల వరకు దిగుబడి తీశారండి. ఇంకా ఫార్మర్ ఎస్టిమేషన్ వచ్చి ఒక 12 నుంచి 15 క్వింటాల వరకు వస్తుందని చెప్తున్నారు. ఇది కొత్త వెరైటీని రైతులందరూ విత్తుకుని అధిక దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నానండి. అందరికీ నమస్తే అండి.